వాళ్ళు చేసిన అక్రమానికి అరెస్ట్ చేస్తారండి. అధికారంలో ఉన్నామని జనాల మీద విచ్చలవిడిగా మాట్లాడి ఎట్లా పడితే అట్లా చేయటం వల్ల వాళ్ళు చేసిన అంతా ఇంత దారుణాలు కాదు. గుడివాడలో చూస్తే ఇట్లా అమ్మాయిలు తీసుకొచ్చి బ్రోకరేజ్ చేయటము, అమ్మాయిల్ని లేనిపోయిన వాటిల్లో ఇరికించటము, జనాల సొమ్ము దోసుకోవాలి దాచుకోవాలనే దాంట్లో ప్రతి ఒక్కరు బయటకు వస్తారు సార్. వాళ్ళ రోజులు
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కావాలని వంశీని అరెస్ట్ చేశారు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అది ఇది అని.
కావాలని ఎందుకు అరెస్ట్ చేశారండి? ప్రతి ఒక్కరు తప్పు చేసినప్పుడు బయటకు రాకుండా తప్పదు. తప్పు చేశారు కాబట్టి వాళ్ళని లోపల వేసారు. ఇవాళ వీళ్ళు అవుతారు, రేపు ఇంకొకళ్ళు అవుతారు. అధికారం అనేది ఎవరికి సొంతమనేది కాదండి. వల్లభనేని వంశీ తప్పు చేయకుండా ఉంటే గవర్నమెంట్ ఈ స్టేట్ ఉంది, సెంట్రల్ ఉంది, ఎక్కడైనా తప్పు చేయలేదని అంటే వాళ్ళే వదిలేస్తారు. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదు, ప్రతి ఒక్కరికి కూడా.
అంటే ఇప్పుడు వంశీ గారి భార్య అంటే బహిరంగ క్షమాపణ చెప్పిన కావాలనే ఇరికిచ్చారు అదని వంశీ గారి భార్య మాట్లాడుతున్నారు.
అప్పుడు అట్లా కనుకుంటే గతంలో చంద్రబాబు గారు కూడా కావాలని ఇరికిచ్చినట్టుగా వైసీపీ వైసీపీ గవర్నమెంట్ లో వల్లభనేని వంశీని కావాలని అరెస్ట్ చేయలేదా? ఎవరైనా తప్పు చేస్తే చట్టానికి ఒకటే, చట్టం ఎవరికి సొంతం కాదు. తప్పు చేసిన వాళ్ళ మటుకు ఏ నాయకులను కూడా వదలకూడదు అనేది గవర్నమెంట్ మేము అదే కోరుకుంటున్నాం.